మీరు డైట్ పాటిస్తున్నారా? అయితే ఎందుకు ఆలస్యం? ఇప్పుడు మన మాచర్లలో రెయిన్బో బైట్స్ను సంప్రదించండి. మంచి ఆరోగ్యం అనేది రోజు ఉదయం మీరు తీసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. రెయిన్బో బైట్స్ అందిస్తుంది డ్రై ఫ్రూట్ బాక్స్ ప్యాకేజ్ నెలకు కేవలం 999 రూపాయలు మాత్రమే. అంటే రోజుకి 35 రూపాయలు. మరి ఎందుకు ఆలస్యం? ఇప్పుడే మన రెయిన్బో ఈటీ హెల్త్ షాప్కు వెళ్దాం పదండి. మా address ring road centre, Mandadi road, Macherla. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9398260155.
వెల్దుర్తి మండల పరిధిలోని కండ్లకుంట ఏపీ మోడల్ పాఠశాలలో మాచర్ల రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో 10వ తరగతి చదువుతున్న 75 మంది విద్యార్థులకు పరీక్షా కిట్లు అందజేశారు. ఈ సందర్భంగా rotary club deputy governor doctor Ram Kotaiah మాట్లాడుతూ విద్యార్థుల ఆరోగ్య విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి విద్యార్థులకు చక్కగా వివరించారు. విద్యార్థులు ఒత్తిడి సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వివరించారు. అనంతరం ఎంబీబీఎస్ కోటేశ్వరరావు, మోటివేటర్, సైకాలజిస్ట్ 10వ తరగతి విద్యార్థులు తక్కువ సమయంలో ఎక్కువ సిలబస్ ఎలా పూర్తి చేయాలి అనే విద్యార్థులకు మెలకువలు సూచించారు. అనంతరం రోటరీ క్లబ్ సభ్యులు పఠాన్ నాగర్వరి మాట్లాడుతూ విద్యార్థులకు విద్య యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ జీవితంలో ఎలా ఉన్నత స్థాయికి చేరుకోవాలో అనే దానిపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. సమాజంలో ఎలా ఉపయోగపడాలో విద్యార్థులకు సూచించారు. విద్యార్థులకు మంచి బోధనతో పాటు ప్రేరణ మార్గదర్శక క్లాసులు నిర్వహించారు. విద్యార్థుల్లో భయం తొలగించారు. 10వ తరగతి చదువుతున్న 75 మంది విద్యార్థులకు పరీక్షా కిట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పి శ్యామల, విజయకుమారి, కృష్ణతేజ, వీరయ్య, భార్గవి, ఉమామహేశ్వరి, నాగమణి, నాగలక్ష్మి, పద్మావతి, ఉపాధ్యాయులు పలువురు పాల్గొన్నారు.
నాగార్జున సాగర్ విజయపురి సౌత్ లో పవిత్ర కృష్ణా నది ఒడ్డున వెలసిన సాగర్ మాత ఉత్సవాలు ఈ నెల 7, 8, 9 తేదీలలో అత్యంత వైభవంగా నిర్వహించినట్లు ఆలయ విచారణ గురువులు మరియు రెక్టర్ బాలసాగర్ తెలిపారు. ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist. Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. Rainbow ET Health Macherla, Rainbow ET Health Macherla. మా వద్ద అన్ని డ్రై ఫ్రూట్స్ లభించును. ప్రత్యేక మిషన్ల ద్వారా స్నో ఐస్ తయారు చేసి ఇవ్వబడును. మా వద్ద స్నో ఐస్ లో గల రకాలు: banana snow ice, apple snow ice, జామకాయ స్నో ఐస్, పుచ్చకాయ snow ice, blueberry snow ice, mango snow ice, orange snow ice మా వద్ద లభించును. మా address Rainbow ET Health Macherla, ring road centre, Mandavi road, Macherla. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9398260155. పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది. 100 రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు. ఈ ట్రైనింగ్ లో బైబిల్లోని 66 గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు 9640434339 మరియు 9848343195 వాట్సాప్ నంబర్లో సంప్రదించాలని సూచించారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.